ఫ్రెండ్స్ చూసారు కదా నా ఎంటికలు ఎన్నోటి ఉన్నాయో. ఇవన్నీ నా డెలివరీ అయిన తర్వాత ఉండేవన్నమాట. ఇంకా నేను చాలా అయితే సామాన్లకు ఇచ్చాను. ఇంకా ఇన్ని వెంట్రుకలు అయితే ఉన్నాయి. చూసారా, ఒక పెద్ద సౌరభం అయితే అవుతుంది అనమాట ఈ ఎంటికలతో. జడ వేసుకున్నప్పుడల్లా ఇన్ని ఇన్ని ఎంటికలు పోతాయి. చూస్తున్నారా, ఇవన్నీ నా ఒక్కదానివి అనమాట. మా ఇంట్లో ఎవరు లేరు కదా, మా ఇంటికి ఎవరు కూడా రారు. చూసారా బ్లాక్ హెయిర్ ఎంత రిమూవ్ అయ్యింది చూడండి. చూసారు కదా, ఇన్నిసార్లు జడ వేసుకున్నాను, అన్నిసార్లు నాకు ఎంటికలు అనేవి ఊడిపోతున్నాయి అన్నమాట. ఎన్నెన్ని చూడండి. ఇది ఈవినింగ్ టైం ఒకసారి వేసుకున్నప్పుడు ఊడిపోయినవి, ఇవి మార్నింగ్ వేసుకున్నప్పుడు ఊడిపోయినవి అనమాట. చాలా ఎక్కువ ఉన్నాయి. చూసారు కదా ఎంత మందంగా ఉన్నాయి ఎంటికలు. అందులో బ్లాక్ కూడా ఉన్నాయి. ఒక కేజీ ఎంటికలు అవుతాయి చూడండి. ఇదిగో కేజీ ఎంటికలు అవుతాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో నేను దీనిని కొద్ది కొద్దిగా ఇస్తానన్నమాట. ఇవిన్ని ఒకసారి, ఇవిన్ని ఒకసారి, ఇవిన్ని ఒకసారి సామాన్లకి వేసి సామాన్లు తీసుకుంటూ ఉంటాను. ఇలా నాలుగు కుప్పలు చేసి చూసారు కదా. ఏం చేయాలో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వెంట్రుకలు అనేవి ఊడిపోతున్నాయి. నా పిల్లలు కాకముందు వచ్చేసి చాలా హెయిర్ అనేది చాలా ఒత్తుగా పొడుగ్గా ఉండేది. ఇప్పుడు అన్నీ ఊడిపోతున్నాయి అన్నమాట. ఊడిపోయిన వెంట్రుకల్ని కూడా వదిలిపెట్టకుండా ఇలా బిజినెస్ చేస్తూ ఉన్నాను.
ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి నేను ఎంటికలతో ఇవి తీసుకున్నాను అనమాట. చూసారు కదా, క్లిప్ అనమాట హెయిర్కి. ఫ్రెండ్స్ హెయిర్ వచ్చేసి ఊడిపోయి ఉంటుంది కదా, దానిలతో ఇవి తీసుకున్నాను అనమాట. చూసారా, క్యూట్ చిన్న గుండాల బాగుందా? పాలకి పెరుగుకి సూపర్ ఉంటుంది. పాలకి పెరుగుకి అన్నిట్లోకి వస్తుంది అనమాట. చూసారు కదా, చాలా క్యూట్గా ముద్దుగా ఉంది కదా. ఈ సైజులో గుండాలు చాలా తీసుకున్నాను అనమాట. అవి రౌండ్ ఒకటి, డబ్బా షేప్ ఒకటి, ఆ విధంగా. ఇది కొద్దిగా వి షేప్లో ఉంది, చాలా కొత్త మోడల్ అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది ఒక మోడలు. నెక్స్ట్ ఇది సిల్వర్ది అనమాట. ఇది కూడా చూసారు కదా, ఓ టూ గ్లాసెస్ రైస్ ఉడుకుతుంది దీంట్లో. ఇది తీసుకున్నాను. కర్రీస్ కూడా కొద్దిగా చేసుకోవడానికి బాగుంటుంది కదా, అలాంటివి ఏదైనా ఆలూ ఫ్రై అలాంటివి చేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను అనమాట. ఇది పెరుగు పాలకి, ఇది కర్రీస్కి రైస్కి అనమాట. ఇంకా దాంతోపాటు ఒక క్లిప్ తీసుకున్నాను, ఇది కూడా వెంట్రుకలతోనే. చూసారు కదా, ఏంటికల్ని కూడా వృధా చేయకుండా ఊడిపోయిన ఎంటికల్ని ఈ విధంగా సామాన్లు తీసుకోవచ్చు.
ఇంకా మా ఇంట్లో వచ్చేసి ఇలా నేను చాలా వస్తువులు అయితే తీసుకున్నాను. అన్నీ వాడ ప్రస్తుతానికైతే కొన్ని వాడుకుంటున్నాను, కొన్ని అయితే తీసి పెట్టాను అనమాట. ఈ గిన్నె కూడా నేను ఎంటికలతోనే తీసుకునేది. చాలా ఉన్నాయి ఇంట్లో ఎంటికలతో తీసుకునేవి.